కేంద్ర బడ్జెట్ను క్యాపిటాగా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అభివర్ణించారు. తమ పార్టీ మేనిఫెస్టోను మోదీ ప్రభుత్వం సరిగా కాపీ చేయలేకపోయిందని ఎద్దేవా చేశారు. కేంద్ర ఆర్థిక మంత్రి సమర్పించిన బడ్జెట్ దేశ ప్రగతి కోసం కాదని మోదీ ప్రభుత్వ కుర్చీని కాపాడటం కోసమేనని విమర్శించారు. ఎన్డీఏ కూటమి మనుగడ సాధించడం కోసం కూటమిలోని పార్టీలకు తాయిలాలు ప్రకటించారన్నారు. పదేళ్ల తర్వాత యువత కోసం కొన్ని ప్రకటనలు చేశారని దుయ్యబట్టారు. మద్దతు ధరకు చట్టబద్దత గురించి ప్రస్తావించకపోవడం నిరాశ కలిగించిందని మల్లికార్జున ఖర్గే అన్నారు. గ్రామీణుల వేతనాలు పెంచే ఉద్దేశం కేంద్ర ప్రభుత్వానికి లేదన్న ఆయన దళితులు, ఆదివాసీలు, వెనుకబడిన తరగతులు, మైనారిటీలకు ప్రత్యేకంగా బడ్జెట్లో పథకాలను ప్రకటించలేదన్నారు.
बजट पहला तो बहुत निराशाजनक बजट है। दूसरा, ये अपना सिंहासन बचाने के लिए ये बजट किया गया है। तीसरा, जो किसानों के लिए हम अपेक्षा कर रहे थे एम एस पी गारंटी का और फर्टिलाइजर और दूसरे पेस्टिसाइड, इसके लिए कुछ सब्सिडी भी मिलेगा, ये सारी चीजें हमने एक्सपेक्ट किया था, वो भी इसमें नहीं है। और इतने हादसे रेलवे में हो रहे हैं, पटरी सुधारना, पैसेंजर की सेफ्टी के लिए कुछ करना था, वो भी इन्होंने ज्यादा पैसे रख के कुछ नहीं किया।